హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? గాయ్స్, మా అడవి ప్రాంతంలో దొరికినటువంటి ఈ ఎదురు కొమ్మలను మేము ఎలా వండుకొని తింటామనేది నేను ఈ వీడియోలో మీకు వివరంగా చూపిస్తాను. మొదటగా మనం తీసుకొచ్చినటువంటి ఆ ఎదురు కొమ్ములను ఒక్కొక్కటిగా తీసుకొని ఈ విధంగా ఆ పైనున్న పొరనైతే తీయాలి. అవి తీసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. పైనున్న పొర మన శరీరానికి తాకితే కొంచెం దురదగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం దూరంగా పెట్టి ఆ పొరనైతే తీస్తున్నారు. ఇక్కడ తీసే విధానాన్ని కూడా ఒకసారి మీరు గమనించండి. మా వదినైతే వాటిపైన ఉన్న పొరలనైతే తీసేస్తుంది చూడండి. గైస్, మొత్తం తొక్కలు తీయడం అయితే పూర్తయిపోయింది. ఇదిగో చూడండి ఎలా వీటిని కట్ చేస్తున్నారు. చాలా చిన్నగా స్మూత్గా కట్ చేయాలి, చాలా సన్నగా. అలా కట్ చేస్తేనే బాగా ఉడుకుతుంది. మనం కూరలు కట్ చేసినట్టు కొంచెం పెద్ద పెద్దగా కట్ చేస్తే మాత్రం ఉడకదు. ఇదిగో చూసారా ఎంత స్మూత్గా ఉందో. మీకు ఇక్కడ చూపిస్తున్నా, ఇదిగో చూడండి ఎంత పలాచగా కట్ చేశారో చూసారు కదా. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. గైస్, ఇప్పుడైతే మన అత్తగారిని అయితే అడిగి చూద్దాం ఈ కూర ఎలా ఉంటుంది అనేది. అత్త, కూర ఎలా ఉంటుంది? బాస్తలు వేస్తాం.
Horu ora ni tala epale. Ne bete kaya ora kaya ina ye. Ora gunda metna ye. Bete ne hile.
ఏనికి మనం వేస్తాము?
Enne. Tinna ye. Rutte kalpana chichi seri, ambel katal chichi seri.
అదే గైస్, మా అత్తగారు అయితే మా భాషలోనైతే చెప్పారు. కూరనైతే ఎలా వండాలనేది పద్ధతి కూడా చెప్పారు. మీకు ఈ వీడియోలో వండే విధానాన్ని కూడా మీకు చూపిస్తాను. కట్ చేయడం పూర్తయిన తర్వాత ఒక పాత్ర తీసుకొని ఈ విధంగా బాగా ఉడికించాలి. బాగా ఉడికేయలేదో 2-3 సార్లు చెక్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత ఈ విధంగా వాటర్ని అయితే ఓర్చేసుకోవాలండి. వార్చిన తర్వాత ఈ వాటర్ని కూడా మేము పారేయమండి. వీటిని కూడా సాంబార్ విధంగా మేము వాడుకుంటామండి. వార్చడం పూర్తయ్యాక ఒక చదునైన బేసిన్ తీసుకోవాలండి. బేసిన్ పై మొత్తం వేసిన తర్వాత ఒక పాత్రను తీసుకొని సరిపడినంత ఆయిల్, సరిపడినంత ఉల్లిపాయలు, అలాగే 2 ఎండుమిరపకాయలు తీసుకున్న బాగానే ఉంటుంది. గైస్ చూడండి, ఇలా తాలింపు బాగా వేగిన తర్వాత అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలి. అంతా వేసిన తర్వాత సరిపడినంత ఉప్పు, లైట్గా కారం పొడి వేసుకోవాలండి. టేస్ట్ చూడాలా?
గైస్, ఇప్పుడు మనము టేస్ట్ అయితే చూద్దాం. బాగుంది, టేస్ట్ బాగుంది, సరిపోయింది, కారం కూడా సరిపోయింది. గైస్, కూర రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి, టేస్ట్ చూస్తున్నారు. వదిన ఎలా ఉంది?
చాలా బాగుంది.
మా కొండల్లో అరుదుగా దొరికే ఖజానా ఎదురుకొమ్ముల కూర. ఇవి అడవుల్లో స్వచ్ఛంగా పెరిగే ఎదురుకొమ్ములు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.